ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం పేరెంట్స్తో ఆత్మీయ సమావేశం. విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి నాయకత్వంలో ముఖ్యంగా దేశంలోనే కనీ విని ఎరిగని రీతిలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో సుమారు నలభై నాలుగు వేల మూడు వందల మూడు స్కూల్లో ఒకటే రోజు ఈ బడి పండుగ నిర్వహిస్తున్నారు. నిజంగా ఇంత గొప్ప కార్యక్రమానికి రూపం దాల్చినటువంటి నారా లోకేష్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే విద్యా వ్యవస్థని పూర్తిగా ప్రక్షాళన చేయాలనేటువంటి ఆలోచన విధానంతో మరీ ముఖ్యంగా తల్లిదండ్రులకు, గురువులకు, విద్యార్థులకు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమే ఈ స్కూల్లో చదివిస్తున్నటువంటి తల్లిదండ్రులు ఎటువంటి ఏమైనా ఇబ్బందులు పడుతున్నా, లేకపోతే మీ విద్యార్థుల్లో ఒక డిఫరెంట్ నైపుణ్యం, ఓన్లీ విద్య ఒకటే కాకోకుండా ఒక్కొక్కరికి ఒక డిఫరెంట్ స్కిల్ ఉంటుందన్నమాట. అలాంటి స్కిల్స్ ఏమైనా ఉంటే మీరు తెలియజేస్తే నాయకులుగా మేము, గురువులుగా ఉపాధ్యాయులు వీటన్నిటినీ మీ సలహాలని సూచనల్ని స్వీకరిస్తూ రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక ఉన్నతమైనటువంటి విద్యా వ్యవస్థని రూపు దాల్చే విధంగా ముందుకు పోవాలనేటువంటి ఉద్దేశంతోనే శ్రీ నారా లోకేష్ గారు ఈ కార్యక్రమాన్ని రూపుదాల్చారు. ముఖ్యంగా తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోవాల్సింది, మా కూటమి తరపున మేము నాయకులుగా విన్నవిస్తుండేది, ఎంతసేపు ఉన్నా చదువు చదువు అనే కాకోకుండా పిల్లల్లో ఉన్నటువంటి సృజనాత్మకతని బయటికి తీయాలా. క్రీడల పట్ల అయితేనేమి, కళల పట్ల అయితేనేమి, వాళ్ళకి ఏమైనా డిఫరెంట్ స్కిల్స్ ఏమైనా ఉంటే ముందుకు వాటిని గమనించి గుర్తించి వాళ్ళని ప్రోత్సహించాలని. మరీ ముఖ్యంగా ఈ కాలంలో విద్యార్థి విద్యార్థులకు, ముఖ్యంగా పిల్లలకి గురువుల పట్ల చాలా చాలా గౌరవం తగ్గుతుందనేటువంటిది నా భావన. మీకు తెలుసో లేదో, విద్యా దదాతి వినయం అంటారు పెద్దలు. విద్య వినయాన్ని నేర్పిస్తుందంట. మళ్ళీ మనం ఉన్నతమైనటువంటి విద్య చదవడానికి ప్రధాన కారణం ఏంది? వినయాన్ని నేర్చుకోవడం. ఆ వినయాన్ని మనకి ప్రసాదించేటువంటి వ్యక్తులు ఎవరు?
మొదట ఆది గురువు తల్లి అయితే, తర్వాత తండ్రి అయితే, మరీ ముఖ్యంగా మన జీవితంలో ఎదిగేదానికి మనకి ప్రోత్సహించేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే భూమి మీద మన గురువులు. అలాంటి గురువులందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఈ రోజు ఇంత అద్భుతంగా నేను ఈ డయాస్ మీద మాట్లాడుతున్నంటే కారణం నాకు ఆనాడు విద్యాబుద్ధులు నేర్పించినటువంటి మా గురువులు. నిజంగా అంటే మా గురువులు ఎక్కడున్నా ఇప్పటికీ నేను తలుచుకుంటా. ఇప్పటికీ నేను ఎక్కడ మా నేను చదివినటువంటి స్కూల్ కి వెళ్తే ఖచ్చితంగా అంటే వాళ్ళ పాదాభి నమస్కారం తెలియజేసే ముందుకు వెళ్తా. ఎందుకంటే ఈ రోజు ఇంత గొప్ప స్థానంలో ఉన్నామంటే దానికి కారణం మన గురువులు. ఈ గురువుల్ని విస్మరించినాము అంటే మనకి నిజంగా పుట్టుగతులు ఉండవు. ముఖ్యంగా చదువుతో పాటు వినయంతో పాటు మనం ముఖ్యంగా నేర్చుకోవాల్సింది క్రమశిక్షణ, డిసిప్లైన్. తల్లిదండ్రులు మనకి చెప్పేటువంటి మంచి ఆలోచన విధానాన్ని ముఖ్యంగా చాలా చోట్ల ఈ నాగరిక కాలంలో సెల్ ఫోన్ వలన చాలా మంది యువతి యువకులు దాని మధ్యలో పడిపోతున్నటువంటి ప్రధానమైనటువంటి బాధ అందరికీ. కానీ టెక్నాలజీని కూడా నేను వాడాలని చెప్తా. టెక్నాలజీ లేకపోతే మనం ఈ సమకాలిక కాలంలో ముందుకు పోలేం. సో సెల్ ఫోన్ ని ఎంత అద్భుతంగా వినియోగించుకోగలుగుతామో మనం అంతా ముందుకు పోతాం. దాన్ని అనవసరమైనటువంటి విషయాలు వాడుకున్నాము అంటే ఖచ్చితంగా అంటే మన భవిష్యత్తు, ఉజ్వల భవిష్యత్తుని నాశనం చేసుకునే వాళ్ళైతాం. తల్లిదండ్రులు ఒక టైం పెట్టి ఆ ఫోన్ వాడే విధంగా చూడాలి. మీ ఇంట్లో పోయినప్పుడు ఇది ఎట్లా గురుకుల పాఠశాల కాబట్టి ప్రాబ్లం లేదు, ఇక్కడ సెల్ ఫోన్ అలో ఉండవు. కానీ ఇంట్లోకి పోయిన తర్వాత ఈ సెల్ ఫోన్ అనేటువంటి మధ్యలో అద్భుతమైనటువంటి జీవితాన్ని పిల్లలు నాశనం చేసుకుంటారు. సో ఏది ఏమైనా నేను చివరిగా చెప్పే మాట ఒకటే ఒకటి, ఖచ్చితంగా అంటే తల్లిదండ్రులు నిజంగా కష్టపడి మీ విద్యార్థులు పోషిస్తుంటారు. వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా ముఖ్యంగా మనకు విద్యా బుద్ధులు నేర్పించేటువంటి గురువుల ఆలోచన విధానానికి అనుగుణంగా ఖచ్చితంగా అంటే కష్టపడి పైకొస్తూ మన భారతదేశపు ఖచ్చితంగా అంటే పెద్దలు స్వామి వివేకానంద మాట నంద గారు మాట చెప్పారు, భావి భారత పౌరులు ఎవరైనా ఉన్నారంటే మీ చిన్నారులే అని చెప్పని చెప్పి. రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ నుంచి ఒక కలాం పుట్టచ్చు, ఇక్కడ నుంచి ఒక సచిన్ టెండూల్కర్ పుట్టచ్చు. ఖచ్చితంగా మీరు ఇక్కడ నుంచి మంచి విద్యా బుద్ధులు నేర్చుకొని ఉన్నతమైనటువంటి పేరు తీసుకురావాలని చెప్పి తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి, మరీ ముఖ్యంగా ఈ రాబోయే ఐదు సంవత్సరాల్లో మా కూటమి ప్రభుత్వంలో ముఖ్యంగా మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి అద్భుతమైనటువంటి ఆలోచన విధానంతో ప్రతి ఒక్క విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేసే విధంగా ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి స్కూల్ యాజమాన్యానికి నా నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. చివరిగా ఒక మాట, మనకి జన్మనిచ్చిన గడ్డకి ఒకసారి జయ జయ తెలుపుకుంటూ సెలవు తీసుకుందాం. భారత్ మాతాకి. ఏ సౌండే లేదా? తినలేదా? భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you.